V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number double nine double nine nine five four five six seven.
వాడు ఎవడైతే ఆత్మపిండం కూడా పెట్టుకుంటాడో వాడు మాత్రమే తిరిగి వచ్చి పెద్దలకు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వాడు మళ్ళీ తిరిగి పెళ్ళిళ్ళకి పేరంటాలకి కొడకా కోడలా అని వెళ్ళరాదు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అలాగ మనం తిరిగి వెళ్ళినటువంటి వాళ్ళు బదరీ కేదార తీర్థాల్లో పెట్టుకుంటే, ఆత్మపిండంతో కూడా పెట్టుకుంటే వాళ్ళు మాత్రమే తర్వాత ఆబ్దికాలు చెయ్యక్కర్లేదు. కానీ మేము బదరీలో పెట్టేసి వచ్చాం కనుక మానేశామంటే అది మహాదోషం అవుతుంది, తెలుసుకోండి ఇక్కడ. అరే వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళారని తెలిసినా పెడుతున్నారంటే ఎవరి కోసం? పోయిన వాళ్ళు ఎటుపోయినా వీడు బతుకున్నాడు కనుక బతుకున్నంతకాలం పెట్టాలి. ఇది విధానములండి, ఏం భావించవద్దు. కొందరికి సందేహాలు ఉంటే తీరుతాయని, ఎంత తీర్చినా మేము అదే చేస్తామనే వాళ్ళకి అలాగే ఉంటుంది. నేనేం చెప్పేది ఉన్న విషయం చెప్తున్నా ఇక్కడ. మొత్తానికి నేను శ్రాద్ధం చేయాలనుకుంటున్నాను, కానీ దానికి ధనం కావాలి గనక కొంచెం నాకు ధర్మరాజు డబ్బు పంపిస్తే దానితో శ్రాద్ధకర్మ చేసుకుంటాను అన్నట్టు ధృతరాష్ట్రుడు. ఎలాంటి పరిస్థితి చూడండి ఇక్కడ. అనగానే వెంటనే ఆ కబురు రాగానే భీముడు అన్నట్టు వీల్లేదన్నట్టండి ఇక్కడ. ఎందుకంటే ఇతడెవడు అబ్దికాలు పెట్టడానికి మేము పెట్టమా? మేము పెడతాం. భీష్ముడికి, సోమదత్తుడికి, ద్రోణుడికి, శల్యుడికి, భూరిశ్రవుడికి, పైగా కుంతి కర్ణాయ దాస్యతి. ఆ కుంతి ఉంది గనక కుంతి ద్వారా కర్ణునికి అందరికీ జరుగుతాయి. పైగా వాళ్ళెవరికి ఈయన పెట్టక్కర్లేదు, మేము పెడతాం. ఇక దుర్యోధనాదులకి అక్కర్లేదు, వాళ్ళకి మేము పెట్టాం. ఇది అన్నాడు. అనగానే అర్జునుడు అన్నాడు, చాలా తప్పు మాట్లాడుతున్నావు సుమా, ఇది కూడదు. తమేవం వాదినం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిర ఉవాచ వచనం ధీమాన్ జోషమాస్వేతి భర్త్సయన్. అర్జునుడు వివరిస్తూ చెప్తూ ఉండగా వెంటనే ధర్మరాజు మాత్రం కోపంగా చూసేట భీముడిని చూసి జోషమాస్వేసి భర్త్సయన్, నువ్వు అలా మాట్లాడకూడదని మందలించేటండి. అది కావాల్సింది. ఆవేశాలకేం ప్రతీకారాలకేం జీవుడు గతులు తెలుసుకోవాలండి. అందుకే దేహంతోనే పోతాయి పగలు ప్రతీకారాలు, జీవగతులు చూసుకోవాలి ఇక్కడ. ఇది చాలా ప్రధానం. అందుకే విషయాన్ని గట్టిగా హెచ్చరించాడు. అప్పుడు అర్జునుడు, భీమా నువ్వు నాకు అన్నవి కనుక పూజ్యుడు కనుక చెప్తున్నాను విను. రాజర్షి ధృతరాష్ట్రస్తు సర్వదా మానమర్హతి. రాజర్షి అని ధృతరాష్ట్రుడు మనం ఎప్పుడు గౌరవించాలి తప్ప అతడు చేసిన అపరాధాల్ని మనం స్మరిస్తే మనకు పాపం. అతడు చేసిన సుకృతాలని ఇప్పుడు స్మరించాలి, మన బాధ్యత అది అని చెప్పగానే భీముడు మౌనం వహించాడు. యుధిష్ఠిరుడు విదురుడితో చెప్తూ ఆయన కావలసినంత ధనం తీసుకుని హాయిగా చేయవలసిన కర్మలన్నీ చెయ్యాలి అని చెప్తే పది రోజుల పాటు నిర్విరామంగా శ్రాద్ధయజ్ఞం దానయజ్ఞం చేసేట. ఆ దానాలు చేయడానికి నాకొక వంద రూకలు కావాలి అంటే వెయ్యి రూకలు ఇప్పించేవటండి, వెయ్యి కావాలి అంటే పదివేలు ఇప్పించేవట. అలాగా ధర్మరాజు తన ఔదార్యాన్ని చూపించాడు. ధృతరాష్ట్రుడు తృప్తిగా చేయవలసినవి చేస్తూ తనకి కూడా ఔర్ధ్వదైహిక క్రియలు చేసుకొని మహానుభావుడు ఏవం సపుత్ర పౌత్రాణం పితॄణాం ఆత్మనస్తథా గాంధార్యాశ్చ మహారాజా ప్రదదా ఔర్ధ్వదైహికం. ఇక్కడ జీవుడు శరీరము గతులు తెలుసుకోవాలండి. ఏ బంధాలు ఎంతకాలం చేయవలసిన కర్తవ్యాలంటో చూపిస్తున్నాడు ఇక్కడ.
ఇప్పుడు ధృతరాష్ట్రుడు, గాంధారి, విదురుడు, సంజయుడు వనవాసానికి బయలుదేరుతూ ఉంటే కుంతితో పాటు పాండవులు సాగనంపుతూ ఉన్నారు. కొంతసేపటికి వచ్చేటప్పటికి ఇంకా వెళ్ళొస్తాం, వెళ్ళ వీళ్ళు వెనక్కి వెళ్ళాలి కదా. కుంతి వెనక్కి వెళ్ళలేదండి. అమ్మ ఏమిటి రావు, నేను వెనక్కి వస్తాను నీకు చెప్పలేదుగా, నేను వీళ్లతో పాటు నేను వనవాసానికి వెళ్తున్నాను అందరు. కుంతి ఎంత గొప్ప తల్లండి, ఆ తల్లికి నమస్కారం చేశారు, నేను వెళుతున్నాను అక్కడికి అంటూ సహదేవుణ్ణి జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. ఎందుకంటే చిన్నవాడు వాడి గురించి ఎంత, పైగా మాద్రీపుత్రుడిపై అంత ప్రేమేంటి ఆ తల్లికి. కుంతి పాత్ర అద్భుతం అది. అందుకే సహదేవుణ్ణి జాగ్రత్తగా చూసుకో, కర్ణుణ్ణి అప్పుడప్పుడు తలంచుకో. అంతేకాదు, కర్ణుడి విషయం నీకు చెప్పగా నేను పొరపాటు చేశాను, అతడు తరించడానికే చేయవలసిన దానాదులు చెయ్యు. అంతేకాదు, ద్రౌపదికి ప్రియమైన పనులు మాత్రమే చేస్తూ ఉండు. భీముడు, అర్జునుడు, నకుల్ని జాగ్రత్తగా చూసుకో. మొత్తం వంశభారమంతా నీ మీదే ఉంది, నేను వెళ్తున్నాను. అమ్మా నువ్వు ఇలా అనడం తప్పు. పైగా కృష్ణరాయభార సమయంలో వాళ్ళని యుద్ధానికి సిద్ధమవమను అని చెప్పిన దానవు విజయం సాధించిన రాజ్యం తెచ్చుకుంటే ఇన్నాళ్ళు కష్టపడ్డ నువ్వు ఇప్పుడైనా రాజ్యాన్ని అనుభవించాలిగా నీ పిల్లలు రాజులైతే. అంటే నేను భోగం కోసం నిన్ను యుద్ధం చేయమనలేదయ్యా, వీరపుత్రులైన మీరు ధర్మం ప్రకారంగా యుద్ధం చేయాలని చెప్పేనే తప్ప భోగాలు అనుభవించడానికి నేను పని చేయలేదు. నేను ఎంత వేగం తపస్సు చేసి నా పతి పొందిన లోకాల్ని పొందుతానని ఎదురు చూస్తున్నాను. నాకు రాజ్యభోగాల మీద ఇసుమంత కూడా ఆసక్తి లేదు. ఏ జీవుడికి ఆ జీవుడు, ఆ జీవుడి కోసం వాడు చేసుకోవాల్సినవి చేసుకోవాలి. అందుకే తపస్సుతో నా శరీరాన్ని శుష్కింపజేసుకుంటాను, నేను ఇంక వెళ్ళి వస్తాను అని చెప్తూ నివర్తస్వ కురుశ్రేష్ఠ భీమసేనాది విస్సహ, మొత్తం నీ వాళ్ళతో వెనక్కి వెళ్ళిపో, నీకు రెండే ఆశీర్వచనాలు ఇస్తున్నాను. ధర్మేతే ధీయతాం బుద్ధి మనస్తు మహదస్తుతే, నీ బుద్ధి ధర్మమునందు ఉండుగాక, నీ మనస్సు సంకుచితము కాకుండా విశాలముగా ఉండుగాక. సంకుచితం అంటే వీడి నావాడు, వీడి పైవాడు, వాడి మీద కోపం, వీడి మీద కోపం, ఇవి దాచిపెట్టుకుంటా ఇవాళంటివంటి సంకుచితం కాకుండా విశాలముగాక. ఈ రెండు దీవించిందండి తల్లి. బయలుదేరారు. వీళ్ళందరూ వెళుతూ ఉండగా ఇదివరకు పాండవులు వనవాసానికి వెళుతున్నప్పుడు ఎలా దుఃఖపడ్డారో అలా బాధపడ్డారు అందరూ కూడా. మొత్తానికి అక్కడి నుంచి తిన్నగా గంగా తీరంలో ఉన్న అరణ్యాలకు చేరుకున్నారు వారు. అక్కడ ముందుగా గంగా తీరంలో నివసించి కేకయ దేశ రాజైన శతయూపుడనే రాజర్షి నివసిస్తున్న చోటుకి వెళ్ళారు. అతను వానప్రస్థాశ్రమంలో ఉన్నాడు. అతడి దగ్గర ఉంటూ సమీపంలో ఉన్న వ్యాసాశ్రమం ఒకటి ఉన్నది. ఇంకా అప్పటికి వ్యాసుడు అక్కడ కనబడలేదు, కానీ వీళ్ళు అక్కడ ఉంటూ వానప్రస్థం చేస్తున్నారు. ఆ స్థితిలో నారదుడు, పర్వతుడు, దేవలుడు, ద్వైపాయనుడు, సిద్ధపురుషులు వచ్చి ధృతరాష్ట్రుని ఆశీర్వదించారట. ఆ సమయంలో నారదులు వారు, వ్యాసులు వారు ఎన్నో విషయములు చెప్తూ ఒక గొప్ప మాట అంటారు. ఈ విదురుడు సామాన్యుడు కాడయ్యా, అతి కొద్ది రోజుల్లో విదురుల్లో తేజస్సు ధర్మరాజులో లీనమవుతుంది అని ఒక మాట చెప్పారు. ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం అండి ఇక్కడ.
ఎప్పుడైతే ఆ విధంగా చెప్పారో ఆ తర్వాత కొన్నాళ్లకి, కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత, ఏళ్ళనే కంటే నెలలన్నా పర్వాలేదు, గడిచిన తర్వాత మహానుభావుడు యుధిష్ఠిరుడు యుయుత్సువుకి ధౌమ్యునికి రాజ్యభారం అప్పగించి మొత్తం మిగిలిన సోదరులతో పాటు అరణ్యానికి వచ్చేట. మొత్తం తల్లిని, పెదనాన్నని, పెద్దమ్మని, విదురుని, సంజయ్ని అందరినీ చూడ్డానికి. సంజయుడు కూడా వనవాసమే చేస్తున్నాడు. అక్కడికి రాగానే వాళ్ళని చూసి ధృతరాష్ట్రుడు చాలా సంతోషించాడు. పైగా అప్పటికి కృషించి ఉన్నట్ట ధృతరాష్ట్రుడు తపస్సులతో అంటూ వాళ్ళందరికీ నమస్కారం చేసుకున్నాక మాట్లాడుతూ, ఇంతకు విదురుడు ఎక్కడున్నాడు? విదురుడు కనబడలేదండి అక్కడ. విదురుడా ఎప్పుడూ తపస్సులో తిరుగుతుంటారు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట. ఆ విదురుడు తపోనిష్టలో ఈ అరణ్యాల్లో ఉన్నాడు. ఒక్కొక్కప్పుడు భౌతిక స్పృహ కూడా పట్టనంటి సమాధ్యవస్థలో ఉన్నాడయ్యా అంటే విదురుని వెతుక్కోవడానికి ధర్మరాజు వెళ్ళాడు. వెళుతూ ఉంటే ఒకానొక వృక్షం మూలంలో కూర్చుని ఉన్నాడు. పైగా దిగంబరుడై జుట్టంతా జడలు కట్టి శల్యమాత్రావశిష్టుడై ఎముకలు మాత్రమే మిగిలినట్టున్నట్ట. తపస్సు అంటే ఎంత ఘోరంగా చేస్తున్నాడు. నోటిలో రాతిని పెట్టుకుని తపస్సు చేస్తున్నట్టు. ఇది ఒక విధానం. ఆ రాతిని పెట్టుకుని ఇత్యేవం బ్రువతస్తస్యా జటీ వీటాముఖ కృశ దిగ్వాసామల దిగ్ధాంగో వనరేణు సముక్షిత. అడవిలో ఉన్న దుమ్మంతా ఒంటికి పట్టి అలా ఉన్నాడు. పైగా చలనం లేకుండా ఉన్నట్ట. ఆయన దగ్గరికి వెళ్ళి ధర్మరాజు నేను యుధిష్ఠిరుని అన్నట్టండి. అనగానే కొంచెం కళ్ళు తెరిచి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. చూడగానే విదురుని నుంచి యోగ బలంతో ఒక తేజస్సు ఒక సూక్ష్మ శరీరంతో వెలికి వచ్చి ధర్మరాజు శరీరంలో ప్రవేశించింది. ప్రవేశించిన వెంటనే ధర్మరాజుకి ఇదివరకటి కంటే తేజస్సు కొన్ని రెట్లు వృద్ధి జరిగింది. ఏదో కొత్త బలం వచ్చినట్టు అనిపించిందిట. అంటే విదురుడిలో ఉన్నటువంటి ధర్మ ధర్మరూపమైన తేజస్సు ఏదుందో అది ప్రవేశించింది ధర్మరాజులో. విదురుడనమనే జీవుడి యొక్క అంశం మాత్రం ఉత్తమ గతులు గెలిపోయింది. ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడ ప్రవేశించింది. ఇప్పుడు ఒకే ధర్మరాజు రెండు రూపాలు ధరించాడు కనుక ఇప్పుడు అది కూడా కలిసి ఒకే ధర్మరాజులోకి వచ్చింది. ఇది తెలుసుకోవాల్సిన అంశం ఇక్కడ ఈ విధంగా ఉన్నది. పైగా అప్పుడు ఆ శరీరాన్ని దహనం చేయాలనుకున్నాడు యుధిష్ఠిరుడు. వెంటనే ఆకాశవాణి పలికిందిట, అయ్యా అతడు యతి ధర్మంలో ఉన్నాడు, యతి ధర్మంలో ఉన్నవాడికి ఔర్ధ్వదేహి క్రియలు లేవు, కాబట్టి నువ్వు ఈ శరీరాన్ని దహించకూడదు సుమా, ఇతడు సాంతానికములు అనబడే దివ్యలోకాలకి చేరతాడు అని చెప్పినది. ఆ తర్వాత మళ్ళీ దుఃఖితుడై వచ్చి ధృతరాష్ట్రుడికి వార్త చెప్పగానే ధృతరాష్ట్రుడు చాలా బాధపడ్డాడు. ఎన్ని ధర్మాలు ఎన్ని నీతులు ఆయన నోట విన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నప్పుడు కలిగిన దుఃఖంలో కలిగిన వైరాగ్యంతో కలిగిన నిర్వేదంతో కలిగిన జ్ఞానంతో ఉన్నాడు ధృతరాష్ట్రుడు. చూడండి ఇక్కడ ఆయన చాలా దుఃఖితుడు ఉంటే సమయంలో వ్యాసాదులు వచ్చేట. అక్కడికి వస్తే ధృతరాష్ట్ర నీ తపస్సు బాగా సాగుతుందా, వనవాసానికి అలవాటు పడ్డావా అంటూ ఒక్క మూడు మనిషి ఎప్పుడు పాటించాలయ్యా, ఆ పాటించిన వాడికి మాత్రము ఎప్పుడు దుర్గతులు కలగవు, అతడు తప్పకుండా తరించుతాడు. ఈ మూడు చాలా ముఖ్యం. అవేమిటంటే ఏతత్రితయం శ్రేష్టం సర్వభూతేషు భారత నిర్వైరత మహారాజా సత్యం అక్రోధ ఏవచ. ఏ ఒక్కరి పట్ల వైరభావం లేకుండా ఉండుట, రెండవది సత్యము, మూడవది అక్రోధము, క్రోధము లేకుండా ఉండుట. ఈ మూడు ఉన్నవాడు ధన్యుడవుతాడు సుమా అని చెప్తూ ఉండగా యోగి ధర్మస్స విదురో, వ్యాసుడు చెప్పాడు విదురుడి విషయంలో దుఃఖపడకు, ధర్మదేవతయే విదురుడు. ఆ విదురుడు యొక్క జీవుడు మళ్ళీ తరించిపోయాడు, తన యొక్క ధార్మికమైన తేజస్సుని ధర్మరాజులో ప్రవేశింపజేశాడు. అనగానే ధృతరాష్ట్రుడు వ్యాసుణ్ణి నారదుణ్ణి కోరుకుంటున్నాడు, ఓ వ్యాస భగవానుడా, నువ్వు తపస్సుతో లేని లోకాలు కూడా సృష్టించగలవే, అంత శక్తి గలవాడువు. నిన్నొక్కటి అడుగుతున్నాను, ఈ రాజులందరూ లోకాంతరములు పొందారన్నారే, వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, ఏ లోకాలకు వెళ్ళారో నాకు చూపించగలరా అని. ఇది చాలా ప్రధానమంది. మనం ముగింపుకు వెళ్ళిపోతున్నాం. యుద్ధాలంటే మరీ ఉత్సాహంగా ఉంటుంది. ఇది లోపల అజ్ఞానాన్ని నిర్మూలించడానికి జరుగుతున్న జ్ఞాన యుద్ధం. ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇవి శ్రద్ధ, ఈ ప్రధానమైన అంశాలు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ఇక్కడ. పైగా కుంతీదేవి ఒక మాట అడిగింది, ఇతడు లోకాలు చూపించమన్నప్పుడు, నాకు మనస్సులో ఒక బాధ పీడిస్తోందయ్యా, నేను బాల్య చాపల్యం చేత రవిని పిలిచాను, ఆ సూర్యుడు వచ్చాక అమాయకంగా నాకేమీ తెలియదు అన్నప్పటికీ సంతానాన్ని పొందాను, ఆ బాల్య భయంతో పిల్లవాడిని విడిచిపెట్టాను, తప్పు చేసేననే బాధ నాకు బాగా ఉన్నది. కనుక ధర్మమా అధర్మమా అనే దాంట్లో ఎవడి మాట వాడిది ఉంటుంది. నువ్వేమంటావు వ్యాస, నిష్పక్షపాతంగా చెప్తావు ఇంతమంది మహర్షుల మధ్య అంటే నీకు దోషమేమీ లేదు తల్లి. ముందు ఆయన చెప్పాడు, నీకు మనం ఇంకా ఆలోచించవలసిన అవసరం లేదు, ఎందుకంటే నీకు కన్యాత్వం లభించింది, కన్యాత్వం పోలేదు, అందుకు నీకు దోషం లేదు. అంతేకాదు దేవధర్మము వల్ల మానుష ధర్మానికి దోషము రాదు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. సంతి దేవనికాయాశ్చ సంకల్పా జనయంతియే వాచా దృష్ట్యా తథా స్పర్శాత్ సంఘర్షేణేతి పంచధ. దేవతలు తమ సంకల్ప మాత్రము చేత వాక్కుతో గాని చూపుతో గాని స్పర్శతో గాని రాపిడితో గాని తమ తేజస్సును ప్రవేశింపజేస్తారు. ఆ దేవధర్మం ప్రవేశించడం వల్ల మానుష ధర్మం కలుషితము కాదు, ఇది తెలుసుకో. అందుకే నీకు ఆ దోషమే లేదు. మనుష్య ధర్మో దైవేన ధర్మేణి నదిష్యతి ఇది కుంతి విజానై వ్యేతుతే మానసోజ్వర. అందుకే తెలుసుకోవాల్సిందంటే దేవధర్మం చేత మనుష్య ధర్మానికి ఎటువంటి లోపం కలగదు గనక నువ్వు ధైర్యాన్ని తెచ్చుకుని ఉండు, నువ్వు నిర్మలురాలివి అని తెలియజేశాడు. ఆ తర్వాత వారందరినీ గంగానది వద్దకు తీసుకువెళ్ళాడు. పైగా ఆ సమయంలో అక్కడికి మొత్తం ధర్మరాజాదులతో పాటు మరణించిన వీరుల భార్యలు వచ్చారండి. వారందరినీ గంగలో మునిగించి ఆచమనం చేసి అందరికీ దివ్య దృష్టినిచ్చాడు. ఎవరెవరైతే పోయారని వీళ్ళు బాధపడుతున్నారో వారందరూ ఆయా లోకాల్లోంచి అక్కడికి వచ్చారండి. మొత్తం ఒక అద్భుతమైన సన్నివేశం. ఇది ఎవరు చేయగలిగాడు? వ్యాస భగవానుడు. ఆ భగవానుడే భారతాన్ని రచించాడు, మర్చిపోవద్దు. ఇది ఒక రచయిత కాడు, సాక్షాత్ భగవత్ స్వరూపుడు గనక పని చేయగలిగాడు. వాళ్ళందరూ రాగానే వీళ్ళు ఆశ్చర్యపోయారు. అందరూ అందరితో కబుర్లు ఆడుకున్నారండి ఇక్కడ. ఇది అయిన